అవసరం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ గట్టిగా పనిచేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆర్మూర్ మున్సిపాలిటీని భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేసేంత వరకు మీరందరూ కూడా విషయమవుతుందని మేము తెలియజేసుకుంటా ఉన్నాను. ఆ విషయాలన్నీ మేము చూసుకుంటాం. MLA గారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నాము, మేము అందరం ఉన్నాం. ఇవన్నీ విషయాలు చూస్తారు. మీరు పని చేయండి. మీ మీ వార్డులలో ఈయనైతే బాగుంటుంది మాకు, ఈయనైతే కౌన్సిలర్గా గెలిస్తే మా వార్డు అభివృద్ధి ఎంతది, ఈయన ఎన్నుకుంటే బాగుంటుంది అనేటువంటి ప్రజలకు ఆలోచన వచ్చే విధంగా మీరు పని చేసుకోండి మీ వార్డులలో. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా గుర్తుంచుకోండి. ఇంకా అనేక విషయాలు ఉన్నాయి. 11 సంవత్సరాల పరిపాలనలో ఇంకా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మోదీ గారు చేసిండు. ఆపరేషన్ సింధూర్ విషయం కానీ ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు తర్వాత చర్చించుకుందాం. కానీ ఈ ప్రాంతంలో అనేక సంవత్సరాలు పసుపు బోర్డు కోసం రైతులు ఉద్యమం చేసిండ్రు. రైతుల ఉద్యమానికి మన గౌరవ పార్లమెంట్ సభ్యులు ఇక్కడ బాండ్ రాసిచ్చి తన టర్మ్ పూర్తి కాకముందే నరేంద్ర మోదీ గారితో పసుపు బోర్డు అనౌన్స్ చేయించి మళ్ళీ రెండోసారి గెలిచిన తర్వాత పసుపు బోర్డుని నిజామాబాద్ జాతీయ కేంద్రంగా ఏర్పాటు చేయించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక రైతు బిడ్డని దానికి చైర్మన్ చేసి రేపు మళ్ళీ జాతీయ కార్యాలయాన్ని కూడా నిజామాబాద్లో ప్రారంభించుకోవడానికి భారత హోంమంత్రి అమిత్ షా గారిని కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది. భారత హోంమంత్రి అమిత్ షా గారు 28, 29, 30, మూడు తేదీల్లో ఏదో ఒక తేదీ మనకు సమయం ఇస్తాడు. మనమందరం కూడా దానికి ప్రిపేర్ అయి ఉండాలా. ఈరోజు ఉదయం మీటింగ్ జరిగింది. మన గౌరవ శాసనసభ్యులు కూడా నిజామాబాద్ వచ్చిండ్రు. అక్కడ మీటింగ్ జరిగింది. ఒక్కొక్క నియోజకవర్గానికి 5,000 మందిని టార్గెట్ ఇచ్చిండ్రు. ఆర్మూర్ టౌన్ నుంచి కూడా 5,000 మందిని తీసుకురావాలా, ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ నుంచి కూడా 5,000 మందిని తీసుకురావాలా. దానికి ఆర్మూర్ టౌన్ నుంచి కూడా మీరు ప్రతి డివిజన్కు, ప్రతి వార్డుకు 50 మందిని వేసుకున్నా 1,500 మంది అవుతారు. మీరు 30 వార్డులే అనుకోండి, 6 వార్డులు పక్కకు పెట్టండి. ఆ 30 వార్డులల్లా ప్రతి వార్డుకు 50 మందిని టార్గెట్ పెట్టుకుంటే మీరు 50 మందిని టార్గెట్ పెట్టుకొని తీసుకురాకపోతే మీరు కౌన్సిలర్గా మీరు అక్కడ ఎలిజిబిలిటీ ఉంటామా లేదని మీరు ఆలోచించుకోండి. 50 మంది వెహికల్ విషయం మాకు ఇడిచిపెట్టండి, మేము బస్సులు అరేంజ్ చేస్తాం. మీరు 50 మందిని మీరు అక్కడ తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంటుంది. కాబట్టి ప్రతి వార్డు నుంచి 1,500 మందికి తగ్గకుండా ఆర్మూర్ టౌన్లో మన సంఖ్య తీసుకురావాల్సిన అవసరం ఉంది. 100 మంది తెచ్చుకొచ్చేయండి. అరే మాకు 50 మంది, 100 మంది తెస్తా అంటే మీరు 50 మంది అంటున్నారు అనకండి. మీరు 100 మంది తేవాలనుకున్న వాళ్ళు 100 మంది నేండి, 200 మంది తేవాలనుకున్న 200 మంది కూడా తీసుకురండి.
తప్పకుండా అమిత్ షా భవిష్యత్తు అనే విధంగా నిజామాబాద్లో అమిత్ షా ప్రోగ్రామ్ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేయాలా. ఎందుకంటే వారు వస్తుండ్రు, అధికారిక కార్యక్రమం పసుపు బోర్డు ఆఫీస్ ఇనాగ్రేషన్ చేస్తారు, ఆ పని 15 నిమిషాలు అయిపోతుంది. కానీ ఈ అమిత్ షా గారు వచ్చినటువంటి వాతావరణంతోనే రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ అందరికీ కూడా ప్రయోజనం జరుగుతుంది, ఒక వాతావరణం నిర్మాణం అవుతుంది. కాబట్టి ఇవన్నీ విషయాలు దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా రేపు జరిగేటటువంటి అమిత్ షా గారి కార్యక్రమానికి ఇప్పటి నుంచి ప్రిపేర్ అయ్యి మీ వంతు కాంట్రిబ్యూషన్ కూడా అందిస్తారని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నాను. అదేవిధంగా మన గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రతి కార్యకర్త కూడా ఈ గ్రామ స్వరాజ్ యోజన కింద మనకు ఒక యాప్ ఉంటుంది. ఈ గ్రామ స్వరాజ్ యాప్లో మన గ్రామాలకు కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎన్ని నిధులు వచ్చినాయి, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఎన్ని నిధులు వచ్చినాయి, మేము ఒకసారి మీ ఈ గ్రామ స్వరాజ్ ఓపెన్ చేస్తే ఆ యాప్లో మీ గ్రామానికి వచ్చినటువంటి నిధులు ఏ ఏ స్కీమ్ కింద ఎన్ని నిధులు వచ్చినటువంటి విషయాన్ని కూడా స్పష్టంగా తెలుసుకొని మీకు ప్రచారం చేసుకున్నటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ విషయాలను దృష్టి పెట్టుకొని మున్సిపాలిటీలో కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా అమృత్ భారత్ కింద ఎన్ని వచ్చినాయి, మిగతా స్కీమ్స్ కింద వచ్చినాయి, అవన్నింటినీ కూడా మీకు త్వరలో అందజేస్తాం మున్సిపల్ ఎన్నికల కంటే ముందే. కాబట్టి అంతకుముందే మీరందరూ కూడా ప్రజల్లో ఉండి ప్రజల్లో పార్టీని ఇంకా నిర్మాణం చేస్తారని చెప్పేసి మీరందరూ కూడా మీ అందరిపై నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది. రేపు ఈరోజు కొత్త కమిటీ నియామకమైనటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నేను మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.
ముఖ్య అతిథి గౌరవ శాసనసభ్యులు శ్రీ పైడి రాకేష్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అమిత్ షా ప్రోగ్రామ్కి మనం పోవాలా, లారీ లెక్కాలా, కార్ లెక్కాలంటే మనం ఉండాలా. నేను అందరికీ చెప్పుకుంటూ వస్తున్నా ఇవే, ఇక మీకు కొత్తగా ఏం చెప్పడం లేదు. అంటే ఈరోజు ఒక గర్వంగా అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తే నాకు. అంటే ఎన్ని జన్మలెత్తినా, అంటే ఈరోజు మార్నింగ్ నేను హైదరాబాద్ వస్తుంటే గౌరవ ఎంపీ గారు మీటింగ్కి రమ్మనంటే రాష్ట్ర ప్రధాన కార్యాలయం నుంచి, సార్ మీరు మంచిర్యాల వెళ్ళాలి ప్రోగ్రామ్ అర్జెంటు. లేదు మేడం నేను వెళ్ళను, మీరు రోజు ఒకటి చెప్తున్నారు నేను వెళ్ళను. లేదు, రాష్ట్రం అంతా నారాయణపేట కావచ్చు, మహబూబ్ నగర్ కావచ్చు, రంగారెడ్డి రూరల్ కావచ్చు, ఏ జిల్లా నుంచి చూసినా రాకేష్ అన్న కావాలంటున్నారు అని చెప్తే నా జీవితమే ధన్యమైపోయింది అనుకుంటున్నాను. ఈరోజు జయశ్రీ గారు ఫోన్ చేసి, నిన్న గవర్నర్ గారు ప్రోగ్రాం, ఇబ్రాహీంపట్నం ప్రోగ్రాం, మొన్న నల్గొండ ప్రోగ్రాం, అంటే ఈ గొంతులో ఈ ధైర్యం నింపిన ఈరోజు ఇంత నేను రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు రావడానికి అహర్నిశలు కష్టపడి ఈరోజు పైడి రాకేష్ రెడ్డి అనే పేరును దశ దిశల రాష్ట్రాల మధ్యన అందరు గుర్తించంటే అదంతా మీరు చేసిన నా గెలుపుకు అహర్నిశలు కష్టపడ్డ మీకే అది సొంతమవుతుంది. ఇక్కడ కూడా చెప్పదలుచుకున్నది, రాజకీయాలు ఉంటాయి. ఇక కొందరు ఉన్నారు సెక్యులర్ సన్నాసులు, అంటే టిప్పు సుల్తాన్, ఔరంగజేబ్ అని ఇంకోటి ఉంటాడు, హమాస్ తీవ్రవాదుల కన్నా డేంజర్ కొడుకు. మొత్తం మనం కళ చేసే వరకు సెక్యులర్ అంటూనే ఉంటారు. ఈ సెక్యులర్ అన్న పదం వాడిన ఏ దేశము కూడా లాస్ట్కు మిగలలేదు. సెక్యులర్ అనుకుంటా ఎవరైతే ప్రపంచంలో దేశాలలో ఈ రకంగా మత్తులో ఉన్నారో ఆ దేశాలన్నీ మొత్తం క్లీన్ అయిపోయినాయి. సుమారు ఒక ఉదాహరణ చెప్తాను. 110 కోట్లుండి కూడా వైష్ణోదేవి ఆలయానికి సెక్యూరిటీ లేకుండా పోయింది హిందువులకు. ఇది మన దేశంలో హిందువులకు ఉన్న దుర్గతి. మన దేశం మైన వైష్ణవి మాత, మన సనాతన ధర్మం అయినా కానీ ఒక్కొక్క భక్తుడికి నలుగురు గన్మెన్లు ఉంటే కానీ పోలేని పరిస్థితి దేశం వచ్చిందంటే ఈ సెక్యులర్ సన్నాసులే కారణం. మీరు నిజంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా, ఇప్పుడు గంగాధర్ అన్నట్లు భారతీయ జనతా పార్టీలోకి వచ్చినాక, అంటే తమ్ముడైతే అన్ని పార్టీలు అంటే చూసి వచ్చిండు కాబట్టి అందులో ఉన్న ప్యూరిటీని కనుగొన్నాడు. నేను రావడం రావడం ఇదే స్కూల్లోకి వచ్చాను. ఈ స్కూల్ చూసిన తర్వాత అనిపిస్తుంది అంటే జీవితమే ధన్యమైపోయింది అనిపిస్తుంది భారతీయ జనతా పార్టీ. ఓకే, ఏ పార్టీలను ముఖ్యం ప్రజాస్వామ్యయుతంగా ప్రతి ఒక్కడు, నేను చూడండి ఒక్కడు లేడు ఒక హిందూ ఫ్యామిలీని కొడితే, ఒక్కడు ఏం లేదు, పక్కన నిలబడ్డాడు హిందూ, ఐదుగురు ఎంఐఎం గుండాలు అంటే వీడియో అయితే వైరల్ అవుతుంది, తెలంగాణతో వైరల్ అవుతుంది, ఏమనలేదు అతను. అంటే ఇప్పుడే ఇట్లుంటే పరిస్థితి, తర్వాత భవిష్యత్తు ఎట్లా? ఇప్పుడు నేను ఈ మధ్యన ఓల్డ్ సిటీ కూడా మొన్న మీటింగ్కి పోయినా, నేను ఒక్కడిని పోతేనే ఐదుగురు ఎస్ఐలు వచ్చారు, ఐదుగురు ఎస్ఐలు దగ్గర దగ్గర. అంటే రాకేష్ రెడ్డి వస్తున్నాడు, తన హిందూ. నేనేమంటాను సార్, హిందువులకు ధైర్యం చెప్తాను. నల్గొండకి వెళ్ళాను, చెప్పాను, బహిరంగంగా చెప్పాను, నలుగురిని బతకడానికి అనుకోండి, ఒక్కరిని చంపడానికి అనుకోండి అని చెప్తున్నాను.
ఈ నలుగురు బతకాలా, మనం బతకాలా, ఈ ధర్మం ఉండాలా, ఈ దేశం ఉండాలంటే ఒకడు సంపతందుకు ఉండాలా, సావతందుకు ఉండాలా. ఈ ఆడినొక్కరిని నిన్నొకరిని మనం ఏమంటారు, ఆ బాయిలర్ కొన్ని అన్నట్టు కొన్ని అంటున్నాము. ఆడు చూచుడు మాము చూస్తే భయపడతాడు, ఆడు మామూలు తపాలు చూసినా భయపడతాడు. ఈరోజు అన్నిటికన్నా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ముఖ్యంగా కూడా మన చుట్టుపక్కనే ప్రమాదం ఉంది. రాజకీయాలు ఇక్కడ ప్రపంచంలో ఒక్కటి గమనించాలి మనం. హిందువుకి ఏదన్నా బాధ జరిగింది, ఎక్కడన్నా హిందువుల మీద దాడులు జరిగినాయి, హిందువుల మీద అత్యాచారాలు జరిగినాయి అంటే ప్రపంచంలో ఒకే ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మాత్రమే గుండె కలుక్కుమంటారు. మా చెల్లె మీద అఘాయిత్యం జరిగింది, మా తల్లి మీద అఘాయిత్యం జరిగింది, మా సోదరులను చంపారు, కానీ ఎవ్వడు లేడు. కాబట్టి మీరు ఎప్పుడు కానీ భారతీయ జనతా పార్టీలో ఉండడానికి ప్రతి క్షణం గర్వపడండి. ప్రతి రోమం కూడా ఎట్లయితే ఈరోజు మీ రోమ రోమం చేసిన త్యాగాలు, నినాదాలే భవిష్యత్తు భారతదేశానికి, హిందుత్వానికి, సనాతన ధర్మానికి రక్షగా నిలుస్తాయని జ్ఞాపకం పెట్టుకోండి. ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే, ఇంకా దాడులు అదంతా ఉద్యమం ఏదైనా బహిరంగ సభలలో, టీవీలలో చెప్తున్నాం రకరకాలు. ఎందుకంటే ప్రపంచంలో ఒక వింత కూడా ఉన్నది. ఎక్కడ చూడండి, 200 సుమారు 200 పైచిలుకు దేశాలు ఉన్నాయి. ఆ దేశంలోనే మెజార్టీ ప్రజలు ఆ దేశంలో ఎక్కడ కూడా శరణార్థులుగా లేరు. ఎక్కడ కూడా క్రిస్టియన్ ఉన్న దేశాల క్రిస్టియన్ శరణార్థులు ఉండడు, ముస్లిం ఉన్న దేశాల్లో ముస్లిం శరణార్థులు ఉండడు. ఈ దరిద్రం ఏందో ఈ సెక్యులర్ నా కొడుకులతోని మెజార్టీ 100 కోట్ల హిందువులు ఉన్న దేశంలో మనమే శరణార్థులం, మనమే ఢిల్లీ టెంట్లలో ఉంటాం, మనమే వెస్ట్ బెంగాల్కి వెళ్ళి తండు తెచ్చేస్తాం, మనమే పాత బస్తీకి వెళ్ళి తండు తెచ్చేస్తాం, మనమే కిరాయి తయారుకి వెళ్ళి తండు తెచ్చేస్తాం. ఇది గమనించాలి అందరూ. మీ ద్వారా ప్రతి ఒక్క హిందువులకు వెళ్ళాల ఉచితం, ఉచితం, ఉచితం. ఆడిచ్చింది ఏంది ఉచితం? లాస్ట్కు మన భవిష్యత్తు ఉచితం అయిపోయింది, మన బిడ్డల మానాలు ఉచితమైనవి, మన బిడ్డల పానాలు ఉచితమైనవి. ఏమిస్తాడు యాడికెళ్ళి ఇస్తాడు ఏ రాజకీయ నాయకుడైనా? సుమారు చెప్తున్నాను, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ప్రభుత్వం ఇస్తే ఒక 6,000 ఇచ్చింది అనుకుందాం రైతు భరోసా. మరి 19,000 మనం యూరియాకి ఇస్తున్నాం కదా. అంటే ఇది మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సింది, ఏది ఇస్తున్నాం ఏది ఇస్తలేము. అంటే అభివృద్ధి చెప్పాలంటే ఇంకా గంట సేపు అవుతుంది. నేను ఒక సుమారు ఎగ్జాంపుల్ చెప్తున్నా. కానీ ఇవన్నీ ఉండాలంటే ఈ దేశం ఉండాలి, ఈ దేశం ఉండాలంటే ఈ ధర్మం ఉండాలి. లేదు ఒక 2 తరాల తర్వాత ప్రతి ఒక్కడు గడ్డ మీసాలతో కనబడతాడు ఈ దేశంలో.
కొద్దిగా లేట్ అవుతుండొచ్చు. అప్పటోడు అంటాడు రెండు తర్వాత మనం చేసిన పాపం ఈ నా కొడుకులు మా పూర్వీకులు చేసిండ్రు, చెయ్యబట్టే ఈరోజు మా బతికిట్ల అయిందని. ఎందుకంటే ఈ రోజే మనం అడ్డుపడ్డామనుకో మన ధర్మాన్ని కాపాడచ్చు అనుకుంటూ అనుకుంటూ 78%కి వచ్చినాం. పర్సెంట్ తగ్గినా కొద్దీ పాత బస్తీలు హిందూ ఉండడు, కాశ్మీర్లో హిందూ ఉండడు, వెస్ట్ బెంగాల్లో హిందూ ఉండడు, బైన్సాల హిందూ ఉండడు, గిరాయిత్ నగర్ హిందూ ఉండడు, పెర్కిట్ పెట్రోల్ బంక్ హిందూ ఉండడు, అర్సపల్లి మాలపల్లిలో హిందూ ఉండడు. ఇది గమనించండి మీరు అందరూ. ఎందుకు చెప్తున్నానంటే మనం ఐక్యత, ఈ కులము ఏదైతే ఈ ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయో మన మధ్యన కులాల మధ్యన చిచ్చు పెడుతున్నాయి, వాళ్ళని మనని చిన్న భిన్నం చేస్తున్నాయి, కులాల మధ్యన వాళ్ళని సుస్థిరం చేస్తున్నాయి, ముస్లిమ్స్ని కానీ ఇంకా మిగతా మైనార్టీలను కావచ్చు. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు కూడా గర్వంగా ఉండండి. ఈ దేశం గురించి, ఈ ధర్మం గురించి ఈ బీజేపీ ఉంటుంది తప్ప ఏదో ఫామ్ హౌస్ వరకు ఫ్యామిలీ పార్టీల గురించి సలాం కొట్టడానికి లేదు. ఫ్యామిలీ పార్టీలు, ఫామ్ హౌస్ పార్టీలు, మబ్బులో పుట్టి మబ్బులో కలిసిపోయే పార్టీలు కాదు. ఈ దేశం ఉన్నంత వరకు సనాతన ధర్మం, ఈ సంస్కృతి ఓడగట్టకుండా ప్రపంచంలో ఉండటానికి భారతీయ జనతా పార్టీ ఉంటుంది. భారతీయ జనతా పార్టీ ఈ దేశం ఉన్నంత వరకు, భారతదేశం ఉన్నంత వరకు. ఇంకా మున్సిపల్ ఎలక్షన్ల గురించి చెప్తాను. అంటే మీరు ఏమున్నాం, మన కార్యాచరణ ఈరోజు మీరిచ్చిన ఐక్యత, మీరిచ్చిన ఏదైతే నా గెలుపు గురించి ప్రయత్నం చేశారో, 6 నిమిషాలు కష్టపడ్డారో, అప్పుడున్న పరిస్థితులల్లా ఎటువంటి నిర్బంధాలు ఎదుర్కొనైనా సరే ఈరోజు కొన్ని కోట్ల మందికి ఒక్కొక్క వీడియో నాది 5 కోట్ల మంది చూస్తున్నారు. 5 కోట్ల అందులో 10 ఓట్లు అంటే చాలు, 10 ఓట్లు. అమెరికా చూస్తున్నాడు, ఆస్ట్రేలియాలో చూస్తున్నాడు, న్యూజిలాండ్ వాడు చూస్తున్నాడు. అంటే దీనికి అంతటి కారణం ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలు, ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలు. దాంట్లో నాకు అంతకుముందు ఉన్నా రాకేష్ రెడ్డికి అంతకుముందు లేదా, రాకేష్ రెడ్డికి అంతకుముందు డబ్బు లేదా, తెలివి లేదా, గొంతు లేదా, మాట లేదా, అన్నీ ఉన్నాయి. కానీ ఆ గుర్తింపు ఎక్కడికి వెళ్ళొచ్చింది? మీరు గెలిపించినాక ఆర్మూరు గౌరవ శాసనసభ్యుడు, భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడు, నికాసైన హిందూ బిడ్డ, దేనికైనా తెగిస్తాడు. కాబట్టి ఇవన్నీ ఒక ఎత్తు యుద్ధం ఇప్పుడు మీ గురించి వస్తుంది. ఎన్నికలు ఈ దేశం ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి. మీరు ఒక్క సింపుల్ ఉదాహరణ చెప్తున్నా. కళింగ యుద్ధం తర్వాత అశోకుడు కరవాలను దించాడు. ఇగో వీడికి వచ్చింది మన బతుకు.
మయన్మార్ నుంచి పడితే చూడండి ఒకసారి మ్యాప్లో చూసుకోండి మీరు, మయన్మార్ నుంచి పడితే ఆఫ్ఘనిస్తాన్ వరకు. ఎక్కడ మయన్మార్ మనదే, బర్మా మనదే, శ్రీలంక మనదే, ఆఫ్ఘనిస్తాన్ మనదే, ఇరాన్ మనదే. ఒక అజేయమైన రాజు, హిందూ రాజు, మౌర్య సామ్రాజ్యాన్ని పరిపాలించిన వ్యక్తి అఖండ భారతాన్ని అంటే పాట్నా నగరం, పాటలి నగరంగా మనం పరిపాలించి కళింగ యుద్ధం ఎప్పుడైతే చేశాడో ఆయన మారిపోయిండు, కరవాలని దించాడు, కథం అది పోయింది. ఒకటి ఒకటి ఒకటిగా హిందుత్వం మీదకి వచ్చింది. కాబట్టి నిజ జీవితాలలో కూడా కత్తులను దించకండి. యుద్ధం అంటే కళింగ యుద్ధమే కాదు, నిజ జీవిత యుద్ధం కావచ్చు, రాజకీయ యుద్ధం కావచ్చు, ఎవ్వరికి దేనికంటే దానికి సమాధానం. మన నల్గొండలో చెప్పినట్టు తుపాకీకి తుపాకీ, రివాల్వర్కి రివాల్వర్, ఏమి ఇబ్బంది లేదు. మనమే పోయినప్పుడు ఇంకెందుకు? ఆడు వెస్ట్ బెంగాల్ పరిగెడుతున్నాడు హిందూ, నన్ను ఓడత్తారా నీ గురించి? బజరంగ్ దళుడు ముందు చెప్తే రాకపోతుంది, విశ్వ హిందూ పరిషత్తుడు ముందు చెప్తే రాకపోతుంది, బీజేపీ ముందు చెప్తే రాకపోతే పరిగెడుతున్నారు ఈరోజు. కాబట్టి ఆర్మూర్ లాంటి చోట కూడా అట్లాంటి పరిస్థితులు ఎదురుకావద్దు. ఇది తెలంగాణకే ఒక వీరులను కన్న భూమిలాగా ఏ రోజైతే ఉంటుందో ఆర్మూరు తెలంగాణకే స్ఫూర్తి కావాలి హిందుత్వానికి. రాసి పెట్టుకోండి, మీ వల్లనే అవుతుంది. రాకేష్ రెడ్డి ఉంటాడు, ఇంకొకళ్ళు వస్తారు, ఇంకొకళ్ళు పోతారు. ఆ రోజు అన్నాను ఆర్మూరు అంబేద్కర్ చౌరస్తా కాడ నిత్య జ్యోతిని వెలిగిస్తున్న ఆర్మూర్లా ఇంకా భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ఓటమి కాదు, తల దించడం అనేది ఉండదు ఇక్కడ భారతీయ జనతా పార్టీకి రాసి పెట్టుకోండి. మీరు కూడా ఆర్మూర్లో ఉన్నతంగా ఎదగాల రాజకీయాలు. ఇప్పుడు సోదరుడు సార్ అన్నట్లు ఎంపీలమైన ఎమ్మెల్యేలమైన కానీ రూట్ లెవెల్లో కూడా గెలాలి, సామాన్య ప్రజలకు సేవ చేయాలా, సామాన్య ప్రజల సమస్యలు మనం తీర్చాలంటే కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి మాకు, అది మీకు అర్థమైండొచ్చు. మీరు ఉన్నతంగా ఎదగాలంటే కౌన్సిల్ గెలవాలి, కౌన్సిల్ అంటే కౌన్సిలర్గా గెలవాలి, కౌన్సిలర్ గెలవాలంటే ప్రజలలో ఉండాలి. మాకు అన్నీ తెలుస్తున్నాయి. మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా రికమెండేషన్లతోని రావు అనుకుంటున్నారు అందరూ. మా ఎంపీ గట్టిగున్నాడు, మా ఎమ్మెల్యే గట్టిగున్నాడు, బీజేపీ గట్టిగున్నది. మీరు గట్టిగున్నారా లేరా? మీరు ప్రజల తరఫున పోరాడుతున్నారా లేరా? మీరు ప్రజల మధ్యన వాళ్ళ సమస్యల గురించి తిరుగుతున్నారా లేరా? ఇది మైండ్లో పెట్టుకోండి. బాగా నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఇకనైనా కార్యోన్ముఖులు కండి.
ఎలా అయితే ఈరోజు శాసనసభ పార్లమెంట్ సభ్యుడు గెలుచుకున్నామో, రాబోయే రోజులల్లో అత్యధిక మెజార్టీతోని మున్సిపల్ కార్పొరేషన్ మీద జెండా ఎగిరేసి మిమ్మల్ని అందరినీ కౌన్సిలర్లుగా, చైర్మన్గా, ఇంకా రకరకాల ఏదైతే పదవులు ఉంటాయో స్థానిక సంస్థలు కూడా నెక్స్ట్ మంత్ ఉన్నాయి, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ఎక్కడ చూసినా కాషాయమయం కనబడాల. ఏ ఆఫీసులో చూసినా, గ్రామ పంచాయతీలో చూసినా కాషాయం, మున్సిపల్లో చూసినా కాషాయం, ఎక్కడ చూసినా కాషాయం ఉండాలి. జడ్పీటీసీలు పోతే జిల్లా పరిషత్ల కాషాయం, ఎంపీపీ మండల పరిషత్ పోతే కాషాయం. ఇదిరా నిజంగా కాషాయ బిడ్డలం కన్నా నేల అని ఈ ఆరుమూరు నేల తల్లి కూడా పులకరించాలా ఇది మమ్మల్ని చూసి. కాబట్టి ఇదంతా దృష్టిలో పెట్టుకొని రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో సమాయత్తమై ఎవరెవరైతే కార్యాచరణ తీసుకుంటారో ప్రజల మధ్యన ఉండండి, ప్రజల సమస్యల మీద పోరాడండి. ఏ సమస్య ఉన్నా కానీ మా దృష్టికి తీసుకురండి. మీకున్న సమస్యలు కావచ్చు, ఇంకేదైనా విధానాలు కావచ్చు. ఇప్పుడు అన్నట్లు సార్ అన్నట్లు పోటీ పడితే ఒకటి మాత్రం చెప్తున్నాం, పోటీ కంపల్సరీ ఉంటుంది రాజకీయాలల్లో. కానీ ఏదైనా సరే ఒక ఇద్దరు ఒక వార్డును కోరుకుంటప్పుడు మీరిద్దరు కాంప్రమైజ్ కావాలి, మీరిద్దరు కావాలి. ఒక ward for example ward number 2 Narsareddy అనుకున్నాం, లింగారెడ్డి అనుకున్నాం. నర్సారెడ్డి లింగారెడ్డి అయితే గంగారెడ్డికి ఇచ్చేద్దాం. నర్సారెడ్డి లింగారెడ్డి కాంప్రమైజ్ అయ్యి కాళ్ళు పట్టుకుంటారా, చేతులు పట్టుకుంటారా, అన్న నాకు ఈ అవకాశం ఇవ్వండి, నేను ఇన్ని రోజులు పనిచేసిన. ఒకటి ఏంటంటే పని చేసే వాళ్ళకి మాత్రమే టికెట్లు ఇస్తాం. గెలుపు మాత్రం ఆర్మూరులో నిర్ణయం అయిపోయింది. ఆర్మూరు ప్రజలంతా ఏ నోట్లో చూసినా జై శ్రీరామ్ అంటున్నారు. ఏదన్నా వాడు జై జై రహీం అంటే మీ వల్ల అంటాడు. ఇక ఇప్పటి వరకు జై శ్రీరామ్ అంటున్నాడు, జై శ్రీరామ్ అంటుంది, జై రహీం అని అనకండి. కాబట్టి అందరూ కలిసికట్టుగా పార్టీని ముందుకు తీసుకెళ్ళి ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ ముందుకు తీసుకెళ్తాం. సార్ చెప్పినట్లు మేము ఊకూకనే రాలేదు, మాకు కూర్చున్న సీటు ఊకూకనే వచ్చింది అనుకున్నారు రాజకీయాలకు. అర్థం కాలేదు ఎందుకు వచ్చింది రాకేష్ రెడ్డి అని, ఎందుకు వచ్చింది సడన్గా 30 ఏళ్ళ తర్వాత వచ్చిందని. ఆడ తెలంగాణ సెక్రటేరియట్ మీద కాషాయ జెండా ఎగిరేటందుకు వచ్చినాం మేమంతా. ఒక్కొక్కడు అనుకుంటున్నారు అట్లా, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాము. తల తల వెయ్యి తుకులైనా సరే. ఏమనుకుంటున్నారు రాజకీయం అంటే? 3 నెలల ఎమ్మెల్యే అవుతా, సంవత్సరం లోపల కోట్లాది మందికి ఎట్లా వెళ్తా, ఒక ఆశయంతో నచ్చిన, ఈ దేశం గురించి వచ్చిన, ఈ ధర్మం గురించి వచ్చిన, అవస్థలు పడుతున్న హిందువుల గురించి వచ్చిన, మెజార్టీ ప్రజల నుండి ప్రతి చోట అవమానాలు పడుతున్న జాతి గురించి వచ్చిన, పోలీస్ స్టేషన్ పోతే భయం, రెవెన్యూ ఆఫీస్ పోతే భయం, ఎట్లా పోయినామని నందితోటి గద్ద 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 అనకాల యూనిఫామ్ కార్యకర్తను ముట్టాలంటే, కార్యకర్తను బీజేపీ కార్యకర్తను ముట్టాలంటే గద గదలాడాల యూనిఫామ్. గురించి ఇప్పటివరకు 119 మంది ఎమ్మెల్యేలు ఎక్కడికైనా పోతే కార్యకర్తల గురించి. కాబట్టి ఏదో ఇక్కడికే కాదు, తెలంగాణ సెక్రటరీ మీద కాషాయ జెండా వేసి తెలంగాణ మొత్తం హిందువులు గౌరవం ఉండేటట్లు సారన్నట్లు పేద ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు, మహిళలకు, రైతులకు, నిరుద్యోగులకు, పేదలకు ఒక ప్రత్యేకమైన ప్రణాళికలు తయారు చేశాం తెలంగాణకు. నరేంద్ర మోడీ గారి అడుగుజాడల్లో ఆశయాలతో ప్రధానమంత్రి గారు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఒక ఎట్లయితే విశ్వనాయకుడు ఏంటో తెలంగాణను కూడా భారతదేశంలో నెంబర్ 1 చేస్తామని ఒక అందరం మాలాంటిలో ఒక దేశం భక్తులం అందరం కలిపి ఈరోజు భారతీయ జనతా పార్టీ మాకు కూడా అవమానాలు అవుతున్నాయి, ఎదుర్కొంటాం. ఏమైంది, భారత మాత కన్నా ఎక్క కాదు కదా. ఆ రోజు అసెంబ్లీ కూడా చెప్పిన ముఖ్యమంత్రి నువ్వేం అవమానం చేస్తావు ముఖ్యమంత్రి అని చెప్పిన, మూడు రోజులు ఉండిపోయేటోడు నువ్వేం అవమానిస్తావు, ఇది భారతమాత గురించి కాషాయ జెండని ఇష్టపడి ముద్దాడతందుకు వచ్చినాం మేము ఈ రాజకీయాలకు. ఏదో ఈ చిన్న చిన్న చిట్టుపొట్టి పదవుల గురించి కాదు. మీరు కూడా కొద్ది భ్రమలు తొలగించుకోండి. రాబోయే రోజులలో ఆర్మూర్ ఎక్కడ చూసినా ఇదిరా హిందువుల నిజంగా గడ్డ బిడ్డని ఒక భారతమాత పుడమి తల్లి కూడా చూసి గర్వించేటట్లు మనం అందరం కలిసి ప్రయత్నం చేద్దాం. ముందు ముందు కూడా అన్ని విషయాలలో మీకు ఏ సమస్య వచ్చినా సహకారం అందిస్తాను, అందుబాటులో ఉంటాను. ఏ అవకాశం వచ్చినా ఎప్పుడు 24 గంటలు ఎప్పుడైనా ఏ కాదని చేయండి. రాబోయే ఎన్నికలు కూడా దగ్గరలోనే, దాంట్లో మాత్రం నిర్లక్ష్యం వహించకండి. నిర్లక్ష్యం వహిస్తే మాత్రం బాగుండదు, భవిష్యత్తులో ఎటువంటి ప్రాధాన్యత ఉండదు పార్టీలో. కాబట్టి అందరూ ఒకటిగా అండి, కలిసి పోరాడండి. భారతీయ జనతా పార్టీని ఆర్మూర్ కార్పొరేషన్ మీద ఎగరేసి మనం ఏదైతే పెద్దలు అన్నట్లు సార్ అన్నట్టు నేను ఉండగానే ఎమ్మెల్యే అన్నట్టు సార్ ఉండగానే మున్సిపల్ కార్పొరేషన్ కూడా బీజేపీ కానీ ఇంకా మిగతా కూడా అన్ని పదవులు కూడా బీజేపీ గెలుచుకుంటే ఇట్లాంటి 50 సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేసిన వాళ్ళకు కూడా ఒక సంతోషం ఉంటుంది. నేను నాటిన చెట్టు, నేను వేసిన మొక్క ఈరోజు పెరిగి కమలాలని పుష్పిస్తున్నదని ఒక గర్వంగా ఫీల్ అవుతారు. కాబట్టి అందరు నన్ను అర్థం చేసుకుంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ బోలో భారత్ మాత.
చేరిన సభ్యులకి నియామక పత్రాలు అతిథుల చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. మొదటగా జనరల్ ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేయడం భారతీయులు మనందరికీ గర్వకారణం. పాకిస్తాన్ గడ్డపై ఉన్న 11 ఉగ్ర శిబిరాలను, అది పాక్ మిలిటరీ స్థావరాలను సామాన్య ప్రజానీకానికి హాని తలపెట్టకుండా అత్యంత ఖచ్చితత్వంతో ధ్వంసం చేయడం, ఉగ్రదాడికి పాల్పడిన వారిని ఊచకోత తీయడం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వ్యాఖ్యలను ప్రతిబింబిస్తుంది. గతంలో సర్జికల్ స్ట్రైక్, బాలాకోట్ వైమానిక దాడుల సందర్భంలో శత్రువుల గడ్డపై వెళ్లి ఉగ్రవాదులను మట్టిపెడితే ఈసారి సరిహద్దులు దాటకుండానే బుద్ధి చెప్పడం విశేషం. తమ గడ్డపై ఉన్న ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేయడాన్ని జీర్ణించుకోలేని పాకిస్తాన్ గొడుగులు, ఆసుపత్రులు, సామాన్య ప్రజలను లక్ష్యంగా చేసుకొని విచక్షణారహితంగా దాడులకు పాల్పడింది. అయితే మన బలగాలు పాకిస్తాన్ దాడులను సమర్థవంతంగా అడ్డుకున్నాయి. అంతేకాదు, ప్రతి దాడిలో పలు కీలకమైన పాక్ వైమానిక స్థావరాలను ధ్వంసం చేశారు. దీంతో పాకిస్తాన్ మోకాళ్లపై నిలబడి యుద్ధం విరమణ కోసం వేడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ ఆపరేషన్లో భారత సైన్యం ప్రదర్శించిన శౌర్య పరాక్రమాలు ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచాయి. ఈ ఆపరేషన్ వెనుక ఉన్న వ్యూహం, వేగం, ప్రత్యేకించి భారత జవాన్ల ధైర్యం మన దేశ గౌరవాన్ని విమరింపజేశాయి. భారత ప్రతిష్టతను పెంచేలా ఈ ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసిన మన సైనికులకు జేజేలు. భారత సైన్యాన్ని స్వేచ్ఛాన్నిచ్చిన వెన్నుదన్నుగా ఉండి ఈ ఆపరేషన్ సాఫల్యాన్ని మార్గదర్శకుడిగా నిలిచి ఉగ్రవాద దాడిని జవాబు ఇస్తామన్న దృఢ సంకల్పాన్ని ప్రదర్శించిన శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి బీజేపీ ఆర్మూర్ పట్టణ శాఖ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. జై జవాన్, జై భారత్. ఈ యొక్క తీర్మానాన్ని ఆమోదించవలసిందిగా మీ చప్పట్లతో. అలాగే
రెడీ రెడీ అన్న, రెడీ అన్న, అన్న రెడీ రెడీ. ఓకే.
అలాగే ఉపాధ్యక్షులుగా బాండ్లపల్లి నర్సారెడ్డి గారిని కూడా
రెడీ రెడీ అన్న, అన్న సెంటర్
పోచంపాటి శ్రీనివాస్ కార్యదర్శి,
అన్న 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 ready ready ready. Right.
Dhondi Prakash గారిని కూడా, Dhondi Bhoskar Sunitha కాన్సీను గారు,
Right. Ready ready right.
Pratishtha భాష ఇట్ల శ్రీధర్ గారు సెక్రటరీగా,
Ready ready అన్న, రైట్.
ఇట్ల శ్రీధర్ గారు,
రైట్.
కుమార్ కొరియల సుధాకర్ గారు కార్యవర్గ సభ్యులుగా,
రైట్.
సాయి
రెడీ రెడీ అన్న, రెడీ.
అల్జాపూర్ రాజేష్ గారు,
రైట్. Ready ready.
Allala Abhinav, Basetti Soumya గారు, మార్వాడి పోషెట్టి గారు, ప్రవీణ్ తమ్ముడు ముబారక్,
Right. అన్న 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 అన్న
గోపి గారు.
विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा, तब शुभ नामे गाये, तब शुभ आशीष मागे, गाये तब जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे। भारत माता की।
పట్టణ శాఖ ఆధ్వర్యంలో 46 మంది కార్యవర్గ సభ్యులుగా భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖకు కొత్తగా ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క ఎన్నిక ప్రక్రియ గత 10 రోజులుగా కొనసాగుతూ ఉంది. ఇప్పుడు మొత్తానికి 6 వైస్ ప్రెసిడెంట్లని, 6 కార్యదర్శులని, 2 జనరల్ సెక్రటరీలని ముఖ్యంగా తీసుకోవడం జరిగింది. అలాగే 16 మంది కార్యవర్గ సభ్యులుగా దాంట్లో మహిళలకు కూడా సముచిత స్థానాన్ని కూడా చేర్చడం జరిగింది. ప్రతి ఒక్కరు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని వర్గాలను కలుపుకొని ఈ యొక్క కమిటీని డిక్లేర్ చేశాం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి కూడా గౌరవ MLA పైడి రాకేష్ రెడ్డి గారు, అలాగే జాతీయ పసుపు బోర్డు చైర్మన్ గంగారెడ్డి గారు కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. వారి చేతుల మీదగానే వారందరికీ నియామక పత్రాల్ని కూడా అందించడం జరిగింది.